జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ గోవిందుల కృష్ణస్వామి, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ jagtial అండి. ఈరోజు మీ ముందరికి షిఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేడు మోడల్, second owner vehicle, total ఒరిజినల్గా ఉంది. వెహికల్ కండిషన్ వచ్చేసి హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్కు రైట్ సైడ్ టైర్ వచ్చేసి twenty or thirty percent grip ఉందండి, బ్రిడ్జ్స్టోన్ టైరు. వెహికల్కు right side back side tyre వచ్చేసి ట్వంటీ పర్సెంట్ గ్రిప్ ఉందండి. ఇది కూడా బ్రిడ్జ్స్టోన్ టైరే. వెహికల్ రైట్ సైడ్ డోర్ వచ్చేసి driver side door original door కంపెనీతో వచ్చింది, మీరు చూడొచ్చు. టోటల్ ఒరిజినల్, ఎక్కడ కానీ డెంటింగ్ పెయింటింగ్ కానీ మోల్డింగ్ కానీ కాలేదు, యాక్సిడెంట్ కూడా కాలేదు. పిల్లర్ కూడా చూడొచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్, ఇక్కడ కంపెనీతో వచ్చిన ప్లేట్ అండి, మీరు షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. పవర్ విండోస్ కానీ, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కానీ, మిర్రర్ సైడ్ మిర్రర్స్ అడ్జస్టబుల్ కానీ అన్నీ రన్నింగ్ కండిషన్లో ఉన్నాయి, గుడ్ కండిషన్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే నైంటీ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉందండి. వెహికల్కి సంబంధించి మ్యూజిక్ ప్లేయరు కంపెనీతో వచ్చిందే. ఏసీ అయితే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్స్, రివర్స్తో కలుపుకొని ఆరు గేర్లు ఉంటాయి. డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే మీకు ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేదండి. టోటల్ కంపెనీతో వచ్చింది, ఒరిజినల్గానే ఉంది. ఈ వెహికల్లో మనకు యాంటీ బ్రేక్ సిస్టమ్ ఉంటుంది, ఏబిఎస్ రెండు వేల పదిహేడు నుంచి. రీడింగ్ చూసుకున్నట్టయితే లక్ష పదహారు వేల రెండు వందల అరవై కిలోమీటర్లు అయితే ఇప్పటి వరకు తిరగడం జరిగింది. వెహికల్ అయితే మనకు ఇంటీరియర్ పరంగా ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేదండి. వెహికల్ రైట్ సైడ్ డోర్ చూసుకున్నట్టయితే కంపెనీతో వచ్చిన డోరేనండి, ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు. పిల్లర్ కూడా చూడొచ్చు, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇంటీరియర్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, నా హండ్రెడ్కు నైంటీ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉందండి.
వెహికల్ రైట్ సైడ్ లుక్ అండి ఇది. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఈ వెహికల్ అయితే మనమే పర్చేజ్ చేశాము. సో ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ వెహికల్కు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టే డిక్కీ డిక్కీ పొజిషన్లో ఎలాంటి స్క్రాచెస్ లేవు, డెంటు లేదండి. డిక్కీ మాత్రం ఓనరు ఎండలో పెట్టడం వల్ల కలర్ షేడ్ అయితే మనం పర్చేజ్ చేసిన తర్వాతనే ఈ డిక్కీ భాగంలో కలర్ అయితే వేయించడం జరిగింది. ఎలాంటి డెంట్ అయితే లేదండి, కంపెనీతో వచ్చిందే ఒరిజినల్. చూడొచ్చు మీరు, బంపర్ ఉండే ఎక్స్ట్రా బంపర్ ఫిట్టింగు మనమైతే తీయించడం జరిగింది. స్టెప్ని చూసుకున్నట్టయితే మనకు స్టెప్ని వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. డిక్కీ భాగంలో ఎక్కడ యాక్సిడెంట్ అయితే కాలేదు, మీరు చూడొచ్చు అండ్ చెక్ కూడా చేసుకోవచ్చు ఏదైనా డౌట్ ఉంటే. వెహికల్ కింది భాగంలో చూసినట్టయితే ఎక్కడ ఏ పార్ట్ రిప్లేస్మెంట్ కాలేదు, వాటర్ లాగిడ్ వెహికల్ కాదు. వెహికల్ వచ్చేసి రిజిస్ట్రేషను పెద్దపల్లి రిజిస్ట్రేషన్ ఉంటుందండి. వెహికల్కి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. డీజిల్ వెహికల్ మనకు లాంగ్లో వచ్చేసి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఇస్తుందండి. లెఫ్ట్ సైడ్లో బ్యాక్ డోర్ వచ్చేసి టోటల్ ఒరిజినల్ కంపెనీతో వచ్చిందే, మీరు పిల్లర్స్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ కూడా ఒరిజినలేనండి, ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు, టోటల్ ఒరిజినల్ ఉంది. వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ అండి లుక్, ఇది లుక్ ఎంత నీట్గా ఉంది. వెహికల్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నీట్గా ఉంది. వెహికల్లో లెఫ్ట్ సైడు బ్యాక్ టైర్ వచ్చేసి twenty or thirty percent grip ఉందండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి సేమ్ టు సేమ్ అండి, twenty or thirty percent grip ఉంది. అన్నింటికి అన్ని బ్రిస్టోన్ టైర్లే. ఈ వెహికల్ వచ్చేసి పోలీసు వారి వెహికల్ అండి. ఇంతకుముందు దీని ఓనరు పోలీసు, అందుకనే బ్యాక్ సైడు ఈ పోలీస్ స్టిక్కర్ ఉంది. సో మళ్ళీ ఈ స్టిక్కర్ ఉందని ఎవరైనా ఏదైనా అడిగితే క్లారిటీ ఉండాలి కానీ చెప్పడం జరుగుతుంది. మిర్రర్లు చూసుకున్నట్టయితే మీకు టోటల్ కంపెనీతో వచ్చినాయేనండి, ఏవి మార్చడం జరగలేదు ఇప్పటి వరకు.
ఈ వెహికల్ ఇంజన్ చూసుకున్నట్టయితే twelve point forty eight C C అండి, పన్నెండు వందల నలభై ఎనిమిది సీసీ. ఇంజన్ చూసినట్టయితే మీరు చూసుకోవచ్చు, ఎక్కడ రిపేర్ అయితే జరగలేదు. హెడ్ ఓపెన్ కానీ ఏదైనా ఇంకేదైనా మైనర్ రిపేర్లు కానీ ఏది చేయడం జరగలేదు. సో టైమింగ్ చైన్ అయితే మార్చడం జరిగింది, చూడొచ్చు మీరు, ఇక్కడ క్లారిటీగా చూపిస్తున్నాను. అప్రమ్స్ చూసుకున్నట్టయితే అప్రమ్స్ ఎక్కడ డ్యామేజ్ కానీ రస్ట్ కానీ ఏది లేదండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే చాసిస్ నెంబర్ అయితే చూపించడం జరుగుతుంది, మీరు షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. బ్యాటరీ వచ్చేసి ఎక్సైడ్ బ్యాటరీ అండి. జస్ట్ ఓన్లీ వన్ మంత్ అవుతుంది. వారంటీ కూడా ఉంది మనకు, త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది. త్రీ ఇయర్స్, ఇప్పుడు లేటెస్ట్లో ఫైవ్ ఇయర్స్ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించిన బిల్లు కూడా వెహికల్లో ఉందండి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకా టూ మంత్స్ ఉందండి ఇన్సూరెన్స్. ఫ్రంట్ సైడ్ బానట్ చూసుకున్నట్టయితే బానట్ కూడా టోటల్ ఒరిజినల్ అండి, ఎక్కడ మార్చడం జరగలేదు, డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. ఈ వెహికల్కు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు వీడియో తీస్తూ ప్రతి పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరియు ఈ వెహికల్కి సంబంధించిన ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు, కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలండి. ఇందులో కూడా లైట్గా బార్గెనింగ్ ఉంటుంది, ఇదైతే ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, లైట్గా బార్గెనింగ్ ఉంటుందండి. మరి అంటే లైట్గా బార్గెనింగ్ ఉంది కదా అనేసి ఎక్కువగా అయితే చేయనండి, ఈ వెహికల్ నాదే కాబట్టి లైట్గా బార్గెనింగ్ అయితే ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి seven three nine double six double three double two nine. మాది jagtial అండి, జై శ్రీమన్నారాయణ auto consultancy, G K S car zone YouTube channel అండి. మన దగ్గర ఈ వెహికలే కాకుండా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పద్దెనిమిది model G version sorry Z version ఉందండి. టాప్ ఎండ్ బకెట్ సీట్స్ వస్తాయి, complete top end Innova Crysta. And M G Hector ఉందండి. మరియు ఈ వెహికల్ ఉంది. ప్రస్తుతానికి మన దగ్గర మూడే వెహికల్ ఉన్నాయి, ఎక్కువ వెహికల్ లేవు. కాబట్టి మీకు ఎవరికన్నా కావాలనుకుంటే ఈ నెంబర్ ఈ నా నా యొక్క నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి ఈ వెహికల్ గురించి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మాట్లాడండి, ఇంట్రెస్ట్ లేనట్టయితే వదిలేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పూర్తి వీడియో చూసిన తర్వాత ఈ వెహికల్ గురించి అయితే అడగండి. వెహికల్కి సంబంధించిన పూర్తి డీ డీటెయిల్స్ మా నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి, అయినప్పటికీ మరోసారి చెప్తున్నాను. వెహికల్ టైర్ వచ్చే టైర్స్ వచ్చేసి నాలుగింటికి నాలుగు ట్వంటీ థర్టీ పర్సెంట్ గ్రిప్ ఉన్నాయండి. ఏసీ అయితే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉంది. ఇంజన్ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్లో ఉంది. టోటల్ ఒరిజినల్, ఎక్కడ ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కాలేదు. ఒక డిక్కీ భాగంలో మాత్రము మనం పర్చేజ్ చేసిన తర్వాత మాత్రమే ఆ డిక్కీ భాగంలో పెయింట్ ఓన్లీ పెయింట్ వేయించడం జరిగింది. ఎందుకంటే అది ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు, ఏం కాలేదు. కలర్ షేడ్ అయింది, షేడ్ కావడం వల్ల పెయింట్ అయితే చేయించడం జరిగింది.
ఇన్సూరెన్స్ వచ్చేసి ఈ ఇయర్ కంప్లీట్గా ఉందండి, డిసెంబర్ వరకు కంప్లీట్గా ఉంది, ఈ ఇయర్ మొత్తం ఉంది. ప్రైస్ వచ్చేసి అయితే చెప్తున్నా ఐదు లక్షల యాభై వేలు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, లైట్గా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇది మీరు ఆలోచించుకొని కాల్ చేయండి. జై శ్రీమన్నారాయణ.